ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెగ్యులర్గా చేసుకునే సేమియా పాయసంలా కాకుండా సేమియాలలో మరికొన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ను యాడ్ చేస్తూ ఎంతో రుచిగా పిల్లల నుంచి పెద్దల దాకా మరీ మరీ ఇంకా ఇంకా తినాలనిపించేలా సరికొత్త సేమియా పాయసాన్ని పక్కా మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ kalyankarkitchen channel నుంచి తెలుసుకుందాం. మా స్వీట్ రెసిపీ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇలాంటి మా న్యూ డిఫరెంట్ రెసిపీస్ కోసం మా ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్వీట్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ను సెట్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 కప్పుల సేమియాలకు సరిపడేంత మెజర్మెంట్స్ను చెప్తున్నానండి. నేను ఈ కప్పుల మెజర్మెంట్స్తో చెప్తున్నాను. మీరు మీ దగ్గర ఉన్న కప్పులతో మెజర్మెంట్స్ నేను చెప్పిన విధంగా తీసుకుంటే payasam చాలా చక్కగా నోటికి రుచిగా ఉంటుందండి. 2 కప్పుల సేమియాలకు పావు కప్పు saggubiyyam తీసుకోండి. saggubiyyam తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం స్వీట్ పాయసాన్ని హెల్దీ పాయసంగా తిందామండి. మరి అదే కప్పుతో ముప్పావు కప్పు రవ్వను తీసుకోండి. మీకు అవైలబుల్లో ఉండే సోజీ రవ్వను తీసుకోవచ్చు. మరి ఈ కప్పు మెజర్మెంట్స్కి కప్పు చక్కెర అయితే స్వీట్ సరిపోతుందండి. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకో ముప్పావు కప్పు షుగర్ను యాడ్ చేసుకోవచ్చు. మరి కొన్ని డ్రై ఫ్రూట్స్, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 కప్పు పాలు. చూడండి, ఇక్కడ నేను ఒకే రకమైన కప్పులతో 2 కప్పుల సేమియాలు, ముప్పావు కప్పు saggubiyyam, కొన్ని డ్రై ఫ్రూట్స్, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 కప్పు పాలు, 1 కప్పు పంచదార, ముప్పావు కప్పు సోజీ రవ. ఇలా వీటన్నింటిని సెట్ చేసుకున్నాక ఈ saggubiyyam 1-2 సార్లు మంచిగా కడిగి ఒక 10-15 నిమిషాలు నానబెట్టాలి. saggubiyyam నానబెట్టడం వల్ల మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి మీ దగ్గర ఉండే ఏదైనా మందపాటి గిన్నెలోనైనా లేకపోతే ఇలాంటి నాన్స్టిక్ కడాయిలోనైనా పాయసాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేశాక డ్రై ఫ్రూట్ను వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇదే నెయ్యి కడాయిలోనే ఈ సేమియాలను రవను వేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి సేమియా కలర్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, సేమియా సోజీ గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసుకొని ఇదే కడాయిలోనే 1 లీటర్ వరకు నీళ్లను వేసి నీళ్లు బాగా బుడగలులాగా వచ్చే వరకు కాచాలి. బుడగలు వచ్చాక నానబెట్టిన saggubiyyam వేసి ఒకసారి ఇలా కలిపేసి దీనిపై ఒక మూతను పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండే రెండు నిమిషాలు ఉడికిస్తే చాలండి, saggubiyyam ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికేశాక ఇందులోనే ఫ్రై చేసిన సేమియా సోజీని వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ 2 నిమిషాలు ఉడికిస్తే చాలు, సేమియాలు కూడా ఉడికిపోతాయి. ఒక నిమిషం వరకు ఎందుకు కలుపుతూ ఉండాలంటే సేమియాలు వేసి అలాగే వదిలేస్తే అవి ఉండలుగా గట్టిగా అవుతాయి. చూడండి, 2 నిమిషాల్లో సేమియా 1/2గా అయ్యాయి. ఇలా అయ్యాక ఇప్పుడు చక్కెరను యాడ్ చేయండి. నేను ముందుగా చెప్పినట్టు మీకు ఇంకా payasam స్వీట్గా ఉండాలి అనుకుంటే ఇంకో 3/4 కప్పు చక్కెరను యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేశాక మంచిగా కలిపేసి ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. payasam ఇలా బబుల్స్ లాగా వచ్చాక ఫ్లేవర్ కోసం 2-3 ఇలాచీలను దంచి వేసి ఒకసారి కలిపేశాక ఇప్పుడు లాస్ట్లో పాలను వేసి మంచిగా కలిపేశాక ఒక 30 సెకండ్ల దాకా మూతను పెట్టి ఉడికించండి చాలు. గుమగుమలాడే నోరూరించే హెల్దీ payasam తయారైపోయింది. ఇప్పుడు ఈ వేడివేడి పాయసాన్ని బౌల్స్లలో సర్వ్ చేసుకుని ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ను గార్నిష్ చేసుకుని తింటే భలే ఉంటాయండి. ఇంతవరకు మా వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి.